అంటే గర్భఫలం ఫలించిన వారి కొరకు వాక్యం చెప్పబోతున్నాం, అలాగే ప్రార్థన కూడా చేయబోతున్నాం అందరం. హల్లెలూయా. ఫలించుట అనే విషయంలో ఒక విశ్వాసి అనేక విషయాల్లో ఫలించాల్సి ఉంది. కానీ ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే గర్భఫలం విషయంలో చెప్పాలనుకుంటున్నాను. అంటే కీర్తనలు నూట ఇరవై ఏడవ అధ్యాయంలో మూడవ వచనంలో ఎలా ఉంది? కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. బహుమానం ఇక మనకు ఎప్పుడు దొరుకుతుంది చెప్పాలి? బహుమానం మనకు ఎప్పుడు దొరుకుతుంది? జనరల్గా
ఏదైనా పోటీలో గెలిస్తే గెలిస్తే దొరుకుతుంది.
పోటీలో, ఎందులో పోటీలో గెలిస్తే, లేకపోతే ఏమన్నా మనం చేసిన దాన్ని బట్టి. మార్కు సువార్త ఆరో అధ్యాయంలో ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు మనం చూద్దాము. అయితే ఇక్కడ హేరోదు గురించి వాళ్ళ కుమార్తె గురించి విషయంలో చూస్తున్నాము. అయితే తగిన దినం ఒకటి వచ్చెను, ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవమందు తన ప్రధానులకును సహస్రాధిపతులకును గలిలయ దేశ ప్రముఖులకును విందు చేయించెను. అప్పుడు హెరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హెరోదును అతనితో అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరచెను గనక రాజు, నీకు ఇష్టమైనది ఏదైనాను నన్ను అడుగుము, నేను నీకు ఇచ్చేదనని ఆ చిన్నదానితో చెప్పెను. మరియు నీవు నా రాజ్యంలో సగం మట్టుకు ఏమి అడిగినను నీకు ఇచ్చేదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టు కొనెను. హల్లెలూయా. ఇక్కడ నాట్యం ఆడి మనసు గెలుచుకున్నప్పుడు అంట, నా రాజ్యంలో నా సగం మట్టుకు కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానంట. ఇప్పుడు గర్భ గర్భఫలం ఎంత, మన ఆశీర్వాదములు ఎంత కదా. అంటే అంటే ఒక రాజును మనం మహిమపరిస్తే మనకెన్నో లాభాలు వస్తాయి. అలాగే ఈ లోకంలో అనేక విషయాల్లో చేత ఎదుటి వాడిని సంతోషపరిచినప్పుడు చెప్పురా నీకేం కావాలి అని మన తండ్రి అడుగుతాడు. లేకపోతే ఈ లోకంలో అనేక వారు మిత్రులు కానీ, చాలా పరిచయస్తులు, ఒక పెద్దని పెద్దవారు, బాగా దీవించబడిన వారు కావచ్చు, ఇస్తారు కదా. ఇప్పుడు చా మన యుద్ధంలో చనిపోయినప్పుడు అంట రెండు కోట్ల రూపాయల అదేమంటారు మిలిటరీ వాళ్ళకు ఒక ఇల్లు ఇవ్వడం జరిగింది, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి ఇంత పారి పారితోషికం పారితోషికం ఇంకేమేమో కదా. అయితే ఇప్పుడు ఇంతవరకు మనము దేవుణ్ణి మనం ఎలా సంతోషపరుస్తాం? మొదటి విషయం, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు చప్పట్లు కొట్టడం, దేవుని ఆరాధించడం. చాలామంది ఏమిటంటే దేవుణ్ణి వచ్చి కూర్చొని ఏమి ఆరాధించరు, అంటే ఏమి చేయరనమాట. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు అలా ఒట్టి కూర్చొని ఉంటారు. లాస్ట్కి వచ్చి అయ్యగారు నాకు ఈ సమస్య ఉంది ప్రార్థన చేయండి.
ఇప్పుడు దేవుడు సంతోషపడ్డాడు ఈమెతోని? ఒక వ్యక్తి మార్కే వచ్చి అలా కూర్చున్నాడు కానీ ఏం చేయలేదు. అది స్త్రీ అయినా పురుషుడైనా దేవుని సంతోషపరిచిందంట కాదు కదా. చాలామంది విడుదల సమస్య అని వస్తూ ఉంటారు, వింటూ ఉంటాను. కానీ వాళ్ళు నేను గమనించింది ఏంటంటే అసలు దేవుణ్ణి ఆరాధించరు చాలామంది. కానీ దేవుని నుంచి గొప్ప కార్యాలు పొందుకోవాలని మాత్రం ఆశపడతారు. ఏమి చేయకుండా ఎలా వస్తుందండి? ఇంపాసిబుల్ కదా, అసాధ్యం అది. మీరు ఎప్పుడైనా ఈ చప్పట్లు కొడతారు కదా, వీళ్ళు మగవాళ్ళు కాకుండా స్త్రీలు కాకుండా వాళ్ళు ఇలా వాళ్ళు వెరైటీ కొడతారు కదా, వారు ఎప్పుడైనా మీరు హాస్పిటల్ కనబడ్డారా? చప్పట్లు కొడితే అంత ఆరోగ్యం గుండెకి. వాళ్ళు ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు చూడండి. వాళ్ళని చూస్తే ఎదురువాడు భయపడతారు, ఎందుకంటే స్ట్రాంగ్ యాక్టివ్గా ఉంటారు వాళ్ళు. చప్పట్లు కొడితే సైంటిఫిక్ కూడా చాలా ఉన్నాయి, మనకి ఇప్పుడు అది ఆ వాక్యం కాదు మనకు కనుక చెప్పట్లేదు. చేతులు కూడా పైనకి లేబట్టినప్పుడు ఈ గుండె బ్లాక్స్ కూడా ఓపెన్ అవుతాయి. ఎక్కువసేపు చేతులు పైనకి బలంగా, అంటే కొంచెమే లేపుతాం కదా కొందరు, అలా కాదు, పూర్తిగా బలంగా లేబట్టి మోకాళ్ళ నుండి కొంచెంసేపు ప్రార్థన చేస్తే వాళ్ళకు కూడా గుండె జబ్బులు, గుండె వ్యాధులు వచ్చే అవకాశాలు చాలా తక్కువ. సో దేవుణ్ణి మహిమపరచకుండా మనం పొందుకోలేము. ఇప్పుడు గర్భఫలంలో కూడా చాలామందికి అలాగే ఈ లోకంలో అనేక విషయాల్లో ఫలించడం లేదు. గర్భఫలం మాత్రమే కాదు, ఫలించకపోవడానికి కారణం ఏంటంటే ఒక అందులో ఒక కారణం ఏంటంటే దేవుణ్ణి ఆరాధించకపోవడం, దేవుని మహిమపరచకపోవడం, దేవుని స్తుతించకపోవడం. అయితే అన్ని సమయాల్లో ఏదో పాపం చేస్తేనే అలా వచ్చిందని కాదు. ఒకసారి మనము లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఐదు నుంచి ఏడు వరకు చదువుతాము. యూదా యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలో ఉన్న జెకర్యాను ఒక యాజకుడు ఉండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే, ఆమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు, ఎలా అంటే నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. అన్ని కరెక్టే ఉన్నాయంట కొందరు ఇక్కడ మీద మాత్రం. ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారిద్దరు బహుకాలం గడిచిన వృద్ధులైరి. అయితే ప్రతిసారి ఏదో పాపం చేసినందుకు కాబట్టి వీళ్ళ గర్భఫలం లేదు అని మనం అనడానికి లేదు. ఇక్కడ వీళ్ళ గురించి చూస్తూ ఉంటే వీళ్ళు ఎంతో నీతిమంతులు, అన్ని విధాలుగా న్యాయవిధుల చొప్పున ఆజ్ఞల చొప్పున నడుచుకొంచున్నారు, కానీ గొడ్రాలంట. మరి దేవుడు ఎందుకు మాకు ఇక్కడ గర్భఫలం అనేది ఇవ్వలేం, జరగలేదు అని ఒకసారి మనం ఆలోచిస్తే, ఇంకా కొంచెం ముందు ముందుకు వెళ్తే ఒక్క తప్పు మాత్రం ఉందంట వీళ్ళది. ఏందంట?
వీళ్ళ గురించి దేవుడు ఏం చెప్తున్నాడు, వా- వాక్యం ఏం చెప్తుందంటే, ఆ, ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు కదా. ఎంత మంచి సాక్ష్యం మనకు కూడా ఉండకపోవచ్చు. దేవుని దృష్టికి నీతిమంతులై ఉండేది. ఎవరి దృష్టికి? కానీ వీళ్ళు గొడ్రాలంట. మరి ఏం తప్పు ఉండొచ్చు వీళ్ళలో? చూద్దాం ఇంకా ఏం తప్పు అనేది.